నమస్తే, RTV న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
భారతదేశాన్ని అత్యంత నిరంకుశంగా రెండు వందలు సంవత్సరాలకు పైగా పరిపాలించిన బ్రిటిష్ సామ్రాజ్యవాదుల దోపిడీ వ్యవస్థను కూకటి వేళ్లతో పెకలించి వేయడానికి ఎందరో స్వాతంత్ర్య సమర యోధులు పోరాడిన అలాంటి వారిలో మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు ఒకరని అల్లూరి శత వర్ధంతి వార్షిక నిర్వహణ కమిటీ కార్యదర్శి ఎస్ గోవిందరాజులు అన్నారు. గురువారం కృష్ణదేవిపేట అల్లూరి పార్కును సందర్శించి జాతాపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో ధైర్య సాహసాలతో రాజీలేని పోరాట మార్గంలో సామాన్య ప్రజల పక్షాన నిలబడిన అల్లూరి సీతారామరాజు తన ప్రాణాలు సైతం నిర్భయంగా అర్పించాడు. బ్రిటిష్ పోలీసులు అల్లరిని పట్టి బంధించి మే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఏడున కాల్చి చంపారని ఆయన మరణించి నేటికీ వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంగా అల్లూరి జీవితం, పోరాటం గురించి విద్యార్థులకు తెలియజేస్తూ విద్యార్థులలో సామాజిక బాధ్యతా స్పృహను పెంపొందించడానికి అల్లూరి శతవర్ధంతి ఉత్సవాల సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో విశాఖపట్నం నుంచి కృష్ణదేవిపేట వరకు జాతా యాత్ర జరుగుతోందని ఈ బృహత్ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి విజయవంతం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు.
శతవర్ధంతి నిర్వహణ కమిటీ ఒకటి ఏర్పడి ఈ సంవత్సరం పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా యువతరంలో అల్లూరి సీతారామరాజు యొక్క జీవిత చరిత్ర గురించి, ఆయన పోరాట స్ఫూర్తి గురించి, ఆయన వ్యక్తిత్వంలో ఉండే గుణాల గురించి ఈనాటి యువతరానికి, విద్యార్థులకు తెలియజేసే కృషిని ఈ కమిటీ చేపట్టి ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఒక ప్రజా జాతరను నిర్వహించడం జరుగుతోంది. ఈ ప్రజా జాత ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఉదయం విశాఖపట్నంలోని సీతమ్మధార విగ్రహం దగ్గర ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యి ఇరవై రెండు రాత్రికి నర్సీపట్నం చేరుకుంటుంది. ఇరవై మూడు ఉదయం కేడీపేటకు ప్రయాణమయ్యి కేడీపేటలో అల్లూరి సమాధికి విప్లవ నివాళి అర్పించి అక్కడ సభ నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కళాశాలల నుంచి, యూనివర్సిటీల నుంచి విద్యార్థులు, యువకులు వందలాదిగా తరలివచ్చి ఈ జాతాలో పాల్గొంటున్నారు. ఈ జాతాకు ప్రజలందరూ కూడా వివిధ రకాల సహాయ సహకారాలు అందించాలని, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు యొక్క పోరాటాన్ని ఘనంగా కీర్తించడానికి అల్లూరి సీతారామరాజు యొక్క అభిమానులు, అభిమాన సంఘాలు ఈ కార్యక్రమానికి అన్ని రకాల అన్ని విధాల తోడ్పాటు అందించాలని ఇందు మూలంగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.